SRIDHAREEYAM ASTRO YouTube channel వీక్షకులకి నమస్సుమాంజలి. ఇప్పుడు మనము జూలై నెలలో కుంభరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. కుంభరాశి వారికి జన్మంలోనే శని, అంటే ఇది ఏళ్ళనాటి శనిలోకి వస్తుందండి. సాడే సాత్ అంటారు ఇక్కడ, కొన్ని ప్రాంతాల్లో సాడే సాత్ అంటారు, ఏళ్ళనాటి శని అని కూడా కొన్ని ప్రాంతాల్లో అంటూ ఉంటారు. ఇది 7.5 సంవత్సరాల కాలం పాటు, అంటే మూడు రాసుల్లో జన్మరాశికి వెనకాల 2.5 సంవత్సరాలు, జన్మరాశిలో 2 సంవత్సరాలు, ముందు రాశిలో 2.5 సంవత్సరాలు, మొత్తం 3 2.5, 3 2 6, 3 అర్ధలు 1.5, 7.5 సంవత్సరాలు. దీన్ని సాడే సాత్ అని అంటారు. ఇది కొంచెం మనిషిని కొంచెం ఇబ్బందులకి కలిగించేటటువంటి విషయం. అంచేత ఈ జన్మంలో శని సంచారం ఫలితం మనం చెప్పుకుందాం. ద్వితీయంలో రాహువు, ఇంకా చతుర్థంలో గురువు సంచారం జరుగుతున్నది. అలాగపోతే అష్టమంలో మీకు కేతు గ్రహ సంచారం జరుగుతున్నది. ఒక నెల రోజుల పాటు ఒకే రాశిలో ఉండేటటువంటి 4 గ్రహాలలో మీకు అనుకూలించేటువంటి గ్రహం ఒకటి కూడా లేదండి. లగ్నంలో అదే రాశిలోనే శని, ఆయన యోగించజాలడు 7.5 సంవత్సరాల సాడే సాత్తు. అదే చేత కొంచెం అనారోగ్యం పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక ద్వితీయంలో రాహువు తీసుకున్నట్టయితే డబ్బులు కొంచెం వృధా ఖర్చులు అవ్వటము, కొంచెం రాబడి తగ్గటము, కొంచెం మాటల్లో కొంచెం కట్టుత్వం పెరగటం, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే చతుర్థంలో గురువు కూడా మనకి అంత ధన నష్టాన్నే చూపిస్తూ ఉంటుందండి. ధన నష్టాన్ని చూపిస్తుంది చతుర్థంలో గురువు కూడాను. ఇకపోతే భాగ్యంలో అష్టమంలో కేతు అండి. ఈ అష్టమంలో కేతు కూడా మనకి అంత శుభ ఫలితాలను ఇవ్వజాలదు. అష్టమంలో కేతు కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలదండి. అంటే ఇక్కడ నెల రోజుల పాటు ఒకే రాశిలో సంచరించేటటువంటి శని కానీ, రాహువు కానీ, గురువు కానీ, కేతువు కానీ 4 గ్రహాలు కూడా ఏమాత్రము సుఫలితాలు ఇవ్వజాలవు. ఇకపోతే రవి, కుజ, బుధ, శుక్ర ఈ 4 గ్రహాలు రెండు రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నాయి. ఈ రెండు రాసుల్లో చేసేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి. ఏంటి ఇంత భయంకరంగా ఉంది, అన్ని గ్రహాలు వ్యతిరేకంగా అని చెప్పేసి మీరు ఏమీ కంగారు పడక్కర్లేదండి. మీరేం కంగారు పడాల్సిన పని ఏమి లేదు వాటికి. మీరు నిత్యము నవగ్రహ ఆ స్తోత్రాలు అదే శ్లోకాలు చదువుకోండి, ఏం కాదు. అట్లాగే ఈ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి 4 గ్రహాలు ఏవైతే ఉన్నాయో, ఈ ఏళ్ళ అది 7.5 అని చెప్పుకున్నాం కదండి. ఆ 7.5కి రాహువుకి, రాహు వల్ల ఏంటంటే చికాకులు, కొంచెం మాట కట్టుతో రావటం ఇంట్లో. అలాగే గురువు కూడా మనకి కొంచెం ధన నష్టాన్ని సూచిస్తుంది. కేతువు కూడా మనకి శుభ ఫలితాలు ఇవ్వటం లేదు. అందుచేత ఈ 4 గ్రహాలు తర్వాత చెప్పుకుందాం. ఈ రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలు శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అందుచేత అయినా సరే ఈ 4 గ్రహాలు అనుకూలంగా లేదని మీరేం కంగారు పడిపోక్కర్లేదండి, ఏం పర్వాలేదు. మీరు ఆ శ్లోకాలు చదువుకోండి. జ్వరం వచ్చింది, ట్యాబ్లెట్ వేసుకున్నారు, తగ్గిపోవట్లా, అంతే, మీరేం కంగారు పడకండి. అలాగే దీనికి ట్యాబ్లెట్ ఏంటి? ఈ నవగ్రహాలు మీకు అనుకూలించకపోతే ట్యాబ్లెట్ ఏంటండి? ఈ నవగ్రహ శ్లోకాలు, స్తోత్రాలు, లేకపోతే జపశాంతులు, ఇవన్నీ ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ 4 గ్రహాలు కూడా మీకు ఈ సంవత్సరంలో ఎక్కడ మారవండి. మీకు ఆర్థిక పరిస్థితి బాగున్నట్టయితే వీటికి జపశాంతులు చేయించుకోండి. సంవత్సరం పాటు ఈ గ్రహాలు ఏది ఎక్కడి నుంచి మారదండి. అందుచేత ఖచ్చితంగా మీరు వీటికి జపశాంతులు చేయించుకుంటే మీ ఆర్థిక పరిస్థితిని బట్టి, లేకపోతే 2-3 సార్లు, ఎప్పుడో 2 సార్లుగా ఇవి ఈ శనికి నువ్వులు 100 గ్రాములు, రాహుకి మినువులు, గురువుకి శనగలు, కేతువుకి ఉలవలు మీరు ఒక బ్రాహ్మడికి ఎవరికైనా దానం ఇచ్చి మీరు తగ్గించుకోవచ్చు. వీటి యొక్క చెడు ప్రభావం తగ్గుతుంది. మంచి ప్రభావం, చెడు ప్రభావం తగ్గితే చాలండి. మంచి ప్రభావం మిగతా జాతకంతో అనుసంధానం చేసుకోండి. ఇందులో ఏం కావద్దండి, ఇది చాలా చాలా ఒక చిన్న భాగం అంతే జ్యోతిష్యంలో, మిగతాదంతా దాని మీద ఆధారపడి ఉంటుంది, జాతకం మీద. అందుచేత మీరు ఈ విధంగా చేసుకున్నట్టయితే మీకు ఆ దోషాలు పోయి అన్ని సుఖాలు కలుగుతాయి. శుభం భూయాత్.